హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మేము ఎలంగకాయలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎలంగ చెట్టు కన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, వెళ్తున్నాం ఎలంగ చెట్టు అనేది. చూసుకుంటే మా బావ కూడా వెనకన వస్తున్నాడు ఫ్రెండ్స్. చూసుకుంటే ఎదురుగా రెండు కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి. అవి ఫ్రెండ్స్ ఎలంగ పళ్ళు ఫ్రెండ్స్, అవిగా పడిపోయినాయి, నేను ఊహించలేదు. అలాగే నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకుంటే అదొకటి, అదొకటి, ఇక్కడ రెండు, అదొకటి, మళ్ళీ అక్కడ ఒక పెద్దది ఉంది ఫ్రెండ్స్. చూసుకుంటే ఇదే ఫ్రెండ్స్ ఎలంగ చెట్టు అనేది. చూస్తున్నారు కదా, చాలా పెద్దదిగా ఉంది. చూసుకుంటే అంత లొకేషన్ ఫ్రెండ్స్, చూడండి. మేము ఏరుతున్నాం ఫ్రెండ్స్. ఇవ్వండి, ఒక రెండు దొరికినాయి ఫ్రెండ్స్, మూడు ఫ్రెండ్స్, అలాగే నాలుగు ఫ్రెండ్స్. చూసుకుంటే అలాగే ఒక ఐదు దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా మేము అలా మా బావకి ఎన్ని దొరికాయో తెలియదు. ఇంకా చిన్న కూడా చాలా పండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసుకుంటే చాలా చిన్నవి కానీ. ఇదే ఫ్రెండ్స్ చెట్టు అనేది ఇదే ఫ్రెండ్స్, చాలా పెద్దది ఉంది కదా, చూడండి, చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. మాకు ఎన్ని కాయలు దొరికాయి అనేది చూపిస్తాను, చూసేయండి. ఎక్కడ లేవు ఫ్రెండ్స్, మొత్తం దొరికినవి. నీకు ఎన్ని దొరికినాయి బా? మా బావకైతే ఒకటి దొరికింది. అలాగే నాకు చూసుకుంటే అది అక్కడ కొట్టేసినాం కదా, నాకైతే ఒక ఐదు ఆరు దొరికినాయి. మేము ఇద్దరు పంచుకుంటాం ఫ్రెండ్స్.